వాస్తవానికైతే జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ పెంచాలి. అక్కడ ఉన్న పరిస్థితులు చూసినప్పుడు, మొన్న గుంటూరు మిర్చియార్డుకు వచ్చినప్పుడు, లేదంటే నిన్న అనంతపురం వెళ్ళినప్పుడు ఆ హెలికాప్టర్ దగ్గర చివరికి హెలికాప్టర్ విండ్ షీల్డ్ కూడా డ్యామేజ్ అవడం, అక్కడ భారీగా కార్యకర్తలు రావడం, ఖచ్చితంగా దానివల్ల థ్రెట్ ఉందా, ముప్పు ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ఓకే, వచ్చింది అభిమానులే కావచ్చు, తోపులాట జరగచ్చు, తొక్కిసలాట జరగచ్చు, జగన్మోహన్ రెడ్డికి ఏదైనా జరగచ్చు, అందులో కొంతమంది ఆకతాయిలు కలవచ్చు, శత్రువులు కలవచ్చు, ఏదైనా జరగచ్చు. ఎంతైనా ఆయన విపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు, ఒక పార్టీ అధినేత, ఆయనకి సెక్యూరిటీ కల్పించాల్సిన అవసరం ఉంది అనేది. కానీ హోంమంత్రి గారే చేసిన వ్యాఖ్యలు, ఆయన కూడా 11 మంది ఎమ్మెల్యేలో ఒక ఎమ్మెల్యే, సాధారణ ఎమ్మెల్యే, 1+1 సెక్యూరిటీ ఉంటే సరిపోద్ది అన్నారు. అంటే ఉన్న సెక్యూరిటీని తగ్గించేస్తారు. ఇప్పటికి 1+1 కాదు కదా, ఎక్కువే ఉంటారు కదా, ఆ ఉన్న సెక్యూరిటీని కూడా తగ్గించేస్తారా? 1+1 ఉంచుతారా? అలా జరిగితే జగన్మోహన్ రెడ్డి అప్పుడు మరి ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుని తిరగాల, లేదంటే ఇంక ఇంట్లోంచి బయటికి రాకుండా ఇంట్లోనే ఉండాలా, అసలు బయట తిరగలుగుతారా లేదా? అలాగని చెప్పి ఆయనకి ఏదో థ్రెట్ ఉంటుందా, వచ్చేదంతా వైసీపీ అభిమానులే అని అనుకోవచ్చు. ఆ గుంపులో గోవిందం కింద శత్రువులు కలిస్తే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రాళ్లదాడి జరిగింది ఆయన మీద, అంతకుముందు వైజాగ్ ఎయిర్పోర్ట్లో కత్తితో దాడి జరిగింది, ఓకే, అదే ఆయనే చేయించుకున్నారు, అదే విమర్శలు చేశారు. ఇప్పుడు కూడా రేపు పొద్దున్న ఏమైనా జరిగితే ఆయనే చేయించుకున్నాడు అంటారా? మేబీ. అంటే సెక్యూరిటీ ఇప్పుడు పెంచే ఉద్దేశం అయితే లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రభుత్వం ఆ విషయంలో హోంమంత్రి గారే మాట్లాడారు అంటే ఇంకా 1+1 సెక్యూరిటీతోనే ఆయన్ని బయట తిరగమంటారా? అప్పుడు ఈయన ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుని తిరగాల్సి వస్తుందా? అదే కానీ జరిగితే ఏమవుతుంది అంటే ఒక ప్రతిపక్ష నాయకుడికే భద్రత కల్పించలేకపోతే ఇంకా ఏం జరుగుతుంది? ఒకప్పుడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు Pawan కళ్యాణ్ గారికి ఎలాంటి సెక్యూరిటీ ఇచ్చారు, నారా Lokesh గారికి యువగళం పాదయాత్రలో ఎలాంటి సెక్యూరిటీ ఇచ్చారు, Chandrababu నాయుడు గారికి ఎలాంటి సెక్యూరిటీ ఉంటుంది? ఓకే, ఆయన Z+ category భద్రత ఉన్న వ్యక్తి, ఈయనకు కూడా ఉందంటారు కదా Z+ category, కానీ ఏమైపోయింది? ఎక్కడ కుదించేస్తున్నారు భద్రత? ఏం జరుగుతోంది ఇప్పుడు? వైసీపీ శ్రేణుల్లో ఇదే ఆందోళన. Jagan భద్రత విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, లేదంటే ఆయన వెనక భద్రత విషయంలో ఏదైనా కుట్ర జరుగుతుందా అనే అనుమానాలు అయితే తెర మీదకి వస్తున్నాయి. ఇది మంచికేనా చెడుకా అనేది ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచిస్తే బెటర్.